హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరు rajesh, mana karthavyam news ఛానల్ మిత్రులారా. ఇక మొత్తం తెలంగాణలో రాజకీయాలు వేరుంటే సిద్దిపేటలో మాత్రం ఈడ ఉన్నటువంటి నాయకులు, కౌన్సిలర్లు వాళ్ళ రాజకీయాలు వేరుంటాయి. కౌన్సిలర్లు వాళ్ళు కాకపోయినా వాళ్ళ భార్యలైనా కానీ వీళ్ళ పెత్తనం ఎట్లుంటుందంటే మామూలు ఉండదు. సిద్దిపేటలో అట్లా దోపిడీ ఎత్తురు. సూడూరు ఒక వార్తనైతే వచ్చింది. ఇగో ఈ డబ్బాలు కనబడుతున్నాయా? ఈ డబ్బాలు మున్సిపాలిటీనే వేసింది కాదు, కౌన్సిలర్లు వాళ్ళ కౌన్సిలర్ భార్యలు అయితే వాళ్ళ భర్తలు అధికార అహంకారంతో ఈ డబ్బాలు వేయించిర్రు మన సిద్దిపేటల నరసాపురం చౌరస్తా కాడ. ఇగో వైన్స్ దుకాణాలే లక్ష్యంగా రాజకీయ దందా. అంటే వాళ్ళ పరిధి ఉంటుంది కదా, కౌన్సిలర్ గెలిచిర్రు అనుకో, వాళ్ళ పరిధికి సంబంధించిన ఆ ఏరియాలల్లో వైన్స్ దుకాణాలు పెడితే వాళ్ళని ముప్పు తిప్పాలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు తాగిపిత్తుర్రు ఈ కౌన్సిలర్లు. ఇగో అనుమతుల పేర్లతో కౌన్సిలర్ల వసూళ్లు, సిద్దిపేటలో మున్సిపల్ పాలన పైన ప్రశ్నలు. ఇక నూతన వైన్స్ వైన్స్ దుకాణాల ఏర్పాట్లు రాజకీయ నాయకులు చేతివాటం చూపుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైన్స్ టెండర్లో వైన్సులు దక్కించుకున్న వ్యాపారుల వ్యాపారులు ఈ నెల ఒకటి డిసెంబర్ వైన్ షాపులు ఏర్పాటు చేసుకొని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇది సిద్దిపేట స్థానిక రాజకీయ నేతల నేతలకు మున్సిపల్ కౌన్సిలర్లకు డబ్బులు దండుకునేందుకు అవకాశంగా మారింది. చూసిరా, మొత్తం మున్సిపల్కి సంబంధించిన కౌన్సిలర్లకు సంబంధించి డబ్బులు దండుకునేందుకు అవకాశంగా మారింది. అయ్యో ఏం చెప్తుర్రు అంటే ఏం చేద్దామంటూ వ్యాపారులు నేతలు ముడుపులో ముడుపులు ముట్ట చెబుతున్నారట. కొందరు కౌన్సిలర్లు ఏకంగా తమ వార్డులో వైన్ షాప్ పెట్టాలంటే వాటాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. లేదంటే ఐదు లక్షల నుంచి పదిహేను లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. వైన్ షాపులలో వాటాలు ఇవ్వాలి, లేకపోతే ఐదు లక్షల నుంచి పదిహేను లక్షలు ఇవ్వాలని మొత్తం డిమాండ్ చేస్తుర్రట. వా వాడి అదృష్టం మంచిగా ఉండి వాడు వైన్ షాప్ పెట్టుకునే ప్రశాంతత కూడా వీళ్ళు ఇత్తలేరు, దాంట్లో వాటా కావాలని పోతుర్రు. ఎలా నడుపుతారో ఇట్లా ఏంది, అడిగినంత డబ్బులు ఇవ్వకుంటే షాపులు ఎలా నడుపుతారో చూస్తా. చూసిరా, వీళ్ళు అడిగినంత పైసలు ఇవ్వకపోతే మీరు ఎట్లా వైన్స్ నడుపుతారు ఏందో నేను చూసుకుంటా అంటే, ఎందుకంటే ఆ పరిధి అనేది ఇక వాళ్ళకు ఉంటుంది కదా, ఆ కౌన్సిల్ కౌన్సిలర్గా గెలిచి ఆ పరిధి ఉంటుంది కాబట్టి ఇక ఎట్లా పెట్టనిస్తారు. ఆ ఒకవేళ జాగా కిరాయికి ఇస్తే ఆ జాగా కిరాయికి ఇచ్చిన వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టుడు ఓనర్లకు, అట్లా చేసి ఇట్లా పైసలు వసూలు చేస్తురట. గింత నీచ రాజకీయాలు చేస్తుర్రు సిద్దిపేటలో, మొత్తం గలీజ్గా తయారయ్యారు మొత్తం ఒక్కొక్కరు. ఎలా నడుపుతారో చూస్తా అంటూ బెదిరింపులకు దిగుతున్నారట. కౌన్సిలర్ల నేతల వేధింపులతో భరించలేక వ్యాపారులు తప్పని పరిస్థితుల్లో డబ్బులు మూట చెప్తున్నారు. చూసిరా, వాళ్ళ టార్చర్ భరించలేక వానికి వైన్స్ వచ్చిన సంతోషం లేకుండా, వైన్స్ వచ్చినా కానీ సంతోషం లేకుండా ఇట్లా బెదిరించిన వాళ్ళకు డబ్బులు ఇస్తురట ఆ వ్యాపారులు.
గింత దారుణంగా తయారయ్యారు. సిద్దిపేట కరీంనగర్ రాజీ సిద్దిపేట కరీంనగర్ రహదారిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఓ వైన్స్కు ఏర్పాటుకు ఆ వార్డు కౌన్సిలర్ భర్త ఓ నాయకుడు కలిసి పదిహేను లక్షలు డిమాండ్ చేసినట్లు సమాచారం. చూసిరా, మొత్తం మీద పె పెత్తనం ఎవరిదంటే ఆడళ్ళు కౌన్సిలర్ అవుతారు, భర్తల పెత్తనం ఉంటుంది. ఇట్లా నడిపిస్తుర్రు రాజకీయం మొత్తం. ఓ నాయకుడు కలిసి పదిహేను లక్షలు డిమాండ్ చేసినట్టు సమాచారం. అక్కడ వైన్స్ ఏర్పాటు చేస్తే తమ అనుమతి తప్పనిసరి అని, తమ అనుమతి లేకుండా వైన్ షాప్ ఎలా పెడతారో చూస్తారని కౌన్సిలర్ భర్త ఆ నాయకుడు బెదిరి బెదిరించి మరీ డబ్బులు వసూలు చేశారట. మీరు మా అనుమతి లేకుండా వైన్ షాప్ ఎట్లా పెడతారో చూస్తాం, మీరు వైన్స్ ఎట్లా నడిపి ఎట్లా నడిపిస్తారో చూస్తామని చెప్పి బెదిరించి మరీ డబ్బులు వసూలు చేస్తురట. వారి బెదిరి వారి బెదిరింపులతో సదరు వ్యాపారులు కంగుతిని విశ్వనీయ విశ్వనీయ సమాచారం. ఇది ఇలా ఉంటే సదరు వైన్ షాపు చుట్టూ ఆ రాజకీయ నాయకుడు కౌన్సిలర్ భర్త అయ్యో ఏంటంటే అంటే డబ్బా రేకులతోటి, ఇగో ఈ ఫోటోలు చూడుర్రి, ఏ జూమ్ చెయ్యి, ఇగో ఈ డబ్బాలు ఉన్నాయి కదా, నర్సాపురం చౌరస్తా దగ్గర ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ మొత్తం పెట్రోల్ బంక్, ఈ ఫ్లెక్సీలు ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్ మొత్తం పెట్రోల్ బంకు. ఈ డబ్బాలు వేసి వీటిలను కిరాయిలకి ఇత్తురట. వీటికి పర్మి వాస్తవానికి నేను ఫస్ట్ చూసి ఏమనుకున్నా అంటే మున్సిపాలిటీ వాళ్ళు ఈయన ఇట్లా కూరగాయలు అమ్ముకోవడానికి ఇట్లా డబ్బాలు ఎత్తురేమో అనుకున్నా, కానీ అది పెద్ద పెద్ద దోపిడీ చేస్తురట. ఇగో రేకులతో తయారు చేసిన షాపు ఏర్పాటు చేసి చిల్లర వ్యాపారులకు ముప్పై వేల రూపాయలకు కిరాయికి ఇస్తూ మరో దందాకు తెర తెరలేపడానికి ఇగో ముప్పై వేల కిరాయి ఇస్తూ మరో వ్యాపారానికి తెరలేపుతురట. స్థానికులు పలువురు సొంత పార్టీ నేతలే విమర్శిస్తున్నారు. ఇంత జరుగుతున్న మున్సిపల్ అధి మున్సిపల్ అధికారులు నిమ్మకు
అసలు ఏం అలవాటు లేదు, అస్సలు తాగను.
ఇంత జరుగుతున్న మున్సిపల్ అధికారులు నిమ్మకుండడం పలు అనుమానాలు తావుతీస్తుంది. అంటే ఇంత జరుగుతున్న డబ్బాలకు వాస్తవానికి పర్మిషన్ ఉంటుంది. ఆ పర్మిషన్ కూడా లేకుండా అసలు మున్సిపల్ అధికారులు ఎంత నిమ్మకు నీరెట్టినట్టు ఉంటుందని చెప్పి అయితే అనుమానం అయితే వ్యక్తమవుతుంది. మరి మున్సిపల్ అధికారులు అక్కడ ఏ పరిధి అయినా ఎక్కడైనా ఏది ఏం చేయాలన్నా, చిన్న షటర్ వేయాలన్నా, కూరగాయల వ్యాపారాలు చేయాలన్నా వాటికి ఏదో ఒక రూపంలోనైతే పర్మిషన్ అయితే అవసరం ఉంటుంది. మరి ఇట్లయితే ఎందుకు తీసుకుంటలేరు? అంటే వీళ్ళు కుమ్మక్క ఇర్రా, మరి ఏం నడుస్తుంది ఇంత దారుణమా అసలు? ఇది ఇలా ఉంటే హైదరాబాద్ రోడ్లో ఇప్పటికే ఏర్పాటు చేసిన వైన్ షాపుల యాజమాన్య యాజమాన్యంపై అక్కడ కౌన్సిలర్లు తనకు డబ్బు ఇవ్వకుండా వ్యాపారం ఎలా చేస్తావో, డబ్బులు ఇవ్వకుంటే ఎలా వ్యాపారం నడుపుతావో చూస్తా అంటూ వేధిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికీ డబ్బులు ఇవ్వకుంటే తానంటే ఏంటో చూపిస్తా అంటూ బెదిరిస్తున్నట్టు వైన్ షాపులో టెండర్లు దక్కించుకున్నా అన్న సంతోషం లేకుండా స్థానిక రాజకీయాలలో ఇట్లుంది. అంటే వాళ్ళు వానికి వైన్ షాపులు వచ్చి వాళ్ళకు వైన్ షాపులు దక్కించుకున్న సంతోషమే లేకుండా ఈ కౌన్సిలర్లు ఈ కౌన్సిలర్ల రాజకీయ ఒత్తిడితోని వాళ్ళు ప్రశాంతత లేకుండా నడిపించుకుంటారు. గిట్లుంది. వైన్ షాప్ టెండర్లో దక్కించుకున్నా అన్న సంతోషం లేకుండా స్థానిక కౌన్సిలర్ల రాజకీయ నేతల వేధింపులకు వ్యాపారులు బెమ్మెరెత్తున్నారు. వైన్ షాపుల ఏర్పాటు పైన రాజకీయ నేతలు కౌన్సిలర్లు చేస్తున్న అరాచకాలు మామూలుగా లేవు. ఒకంత వైన్ షాపు ఏర్పాటులో ధర్నా రాస్తారోకోలో చేసి డబ్బులు వసూళ్ల దందకు మున్సిపల్ అధికారులు సైతం సహకరిస్తున్నట్టు సమాచారం. మున్సిపల్ అధికారులు కూడా కౌన్సిలర్లకు సహకరిస్తున్నారట. సిద్దిపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన వైన్ షాపులో వైన్ షాప్ భవనానికి కమర్షియల్ అనుమతి లేదంటూ మున్సిపల్ కమిషనర్ నోటీసులు ఇవ్వడం పలు అనుమానాలకు గురి చేస్తుంది. అవో వా షా ఒక షా వైన్ షాప్ పెట్టుకుంటుంటే అన్ని పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వైన్ షాపు నియమించుకుంటారు. మళ్ళీ ఇది కొత్త డ్రామా ఎత్తురట. భవన నిర్మాణం పూర్తిస్థాయి సంవత్సరాలు గడుస్తున్నా ఆ భవనంలో ఇప్పటికే పలు వ్యాపారాలు చేసినా చూసిన చూసి చూడనట్లు ఉన్న కమిషనర్ వైన్స్ ఏర్పాటు చేయగానే నోటీసులు ఇవ్వడం వెనుక దాగి ఉన్న మర్మం ఏంటో అని పలువురు లేవనెత్తుర్రు. చూసిరా, ఎన్నో పాడుపడ్డ బిల్లి పాడు బిల్డింగ్లలో అయిన దాంట్లో దీంట్లో ఎన్నో వ్యాపారాలు నడిపిస్తారు. మరి అవిటిని పట్టించుకోకుండా ఈ కొత్త వైన్స్ పెట్టిన దాంట్లోనే మరి కమిషనర్ నోటీసులు ఎందుకు ఇస్తుండు? అసలు ఏం జరుగుతుంది ఈ సిద్దిపేటలో? మొత్తం మీదనైతే వ్యాపారం ఏదైనా మామూలు ఇవ్వాల్సిందే. సిద్దిపేటలో అట్లా జరుగుతుంది. సిద్దిపేటలో ఏదైనా వ్యాపారం చేయాలంటే ముందుగా స్థానిక కౌన్సిలర్కు మామూలు ఇవ్వాల్సిందే, లేకుంటే వ్యాపారం ఎలా నడుస్తుందో చూస్తామంటూ సదరు వార్డు కౌన్సిలర్లు బెదిరిస్తున్నారు బెదిరిస్తున్నాము బెదిరిస్తున్నారు. తమ వార్డుల్లో షాపు పాన్ షాప్ పెట్టినా యాభై వేలు ఇస్తున్నారు అంటూ మీరు వైన్ షాప్ పెడితే కనీసం పది లక్షలకు పది లక్షలైనా ఇవ్వాల్సిందే ఆ కౌన్సిలర్ డిమాండ్ చేశారు. చూసిర్రా, పాన్ షాప్ పెడితే యాభై వేలు ఇస్తారట. ఇక వాడు యాభై వేలు పెట్టి పాన్ షాప్ పెడితే వాడికి ఏమొస్తుంది? నీకు యాభై వేలు పెట్టి లంచం ఇచ్చినాక పాన్ షాప్ పెట్టుకున్నాడు వాడు బతికెట్లో వాడికి ఏమవుతుంది? వాడికి నీకు యాభై వేలు ఇవ్వాలి, నీకు యాభై వేలు ఇవ్వాలి, ఆడ కిరాయి వానికో పదివేలు ఇవ్వాలి, డెబ్బై వేపించుకున్నందుకు దానికో ఇరవై ముప్పై వేలు అవుతాయి. ఇక మీ దగ్గరనే ఇన్ని పైసలు అయిపోయినాక వాడు పాన్ షాప్ పెట్టుకొని వాడు తెచ్చుకున్న అప్పు ఏడ తీరుస్తాడు? ఇంత దిగజారుతుర్రు మొత్తం కౌన్సిలర్లు, ఇంత గలీజ్ రాజకీయం చేస్తుర్రు సిద్దిపేటలో, మొత్తం భ్రష్టు పట్టిస్తుర్రు. యాభై వేలు చిన్న షాప్ పెట్టుకున్న పాన్ షాప్ అంటే అందరు తెలిసిన విషయమే, చిన్న డబ్బా, ఆ డబ్బా పెట్టుకుంటే యాభై వేలు ఇవ్వాలట. ఈ అవ్వ ఏమున్నారా నాయన. ఇదేంటని సదరు వైన్స్ యజమాని ఆశ్చర్యానికి లోనయ్యాడు. లక్ష రూపాయలు తీసి ఇచ్చిన యజమానితో తిరస్కరిస్తూ తమ వార్డులో షాపు తమ వార్డులో పాన్ షాప్ ఓపెన్ చేస్తేనే యాభై వేలు ఇస్తున్నారు, మీరు ముష్టి ఇస్తున్నారా అంటూ కౌన్సిలర్ బహిరంగంగానే చెప్తున్నట. లక్ష రూపాయలు ఇచ్చినా వద్దట సార్కు, పది లక్షలు ఇవ్వాలట మినిమం. పది నుంచి పదిహేను లక్షలు ఇస్తేనే కడుపు నిండుతుందట, లేకపోతే కడుపు నిండదట. గిట్లా ఎత్తుర్రి చూడుర్రి. మరి ఈరిగా ఎన్ని పైసలు ఇస్తారో, మరి వీళ్ళ దందేందో వీళ్ళది, మరి వీళ్ళ ఈ డబ్బాలకు మరి మున్సిపల్ అధికారులు ఎట్లా పర్మిషన్ ఇస్తుర్రో ఏందో మరి. అంటే మొత్తం ఈ అధికారులు కౌన్సిలర్లు కుమ్మక్కయ్యి ఈ కొత్తగా వచ్చిన వైన్స్ల షాప్ల మీద అంటే దండయాత్ర ఎత్తురు మామూలు ఇయ్యాలని చెప్పి క్లియర్గా అర్థమవుతున్నట్టుంది. ఇది వీళ్ళు చేస్తున్న రాజకీయం గిట్లుంది.